అర్ధరాత్రి ఊరంతా నిద్రపోతుంది. ఆ ఊర్లో ఆ ఇంట్లో నిశ్శబ్దం తాండవమాడుతుంది. ఆ ఇల్లే కాదు, ఎప్పుడూ ఊసులతో ఊహలతో ఊయల్లూగే మానస మనసు కూడా ఎందుకో స్తబ్దుగా ఉంది. ఆలస్యంగా వచ్చే భర్త కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూడడమే మానేసింది మానస. రాని నిద్ర కోసం యాతన పడుతూ మంచం మీద అటు ఇటు దొర్లింది. మానస మనసంతా జరిగిపోయిన గత స్మృతులే నిండిపోయాయి. నిశ్శబ్దాన్ని చీలుస్తూ గోడ గడియారం గంటలు. నిద్ర పట్టక నిర్లిప్తంగానే లేచి మంచం మీద కూర్చుంది. హంసతూలికా తల్పంలాంటి మంచం ఏరికోరి వేలకు వేలు పోసి తండ్రితో కొనిపించింది. విశాలమైన బెడ్రూమ్, ఎవరూ లేని ఏకాంతం. అలవాటు ప్రకారం వెలిగించిన ఖరీదైన అగరబత్తి సువాసనలు గదంతా వ్యాపించి మానస మనసుని మత్తెక్కిస్తున్నాయి. గోడ గడియారం కేసి చూసింది. రాత్రి 12 గంటలు దాటి పెద్ద ముళ్ళు ముందుకు సాగిపోతుంది. దగ్గరలో ఉన్న వీక్లీ తీసి చదవాలనుకుంది. మనసు కుదుట పడటం లేదు. అసలు ఏ విషయం మీద ఆసక్తి కలగటం లేదు. బెడ్రూంలోనే ఒక మూలనున్న కలర్ టీవీ ఆన్ చేసింది. స్టార్ మూవీస్లో ఏదో ఇంగ్లీష్ మూవీ బెడ్రూమ్ సీన్. ఆడా మగ ఇద్దరు ఒకరికొకరు తీసిపోకుండా కుస్తీ పడుతున్నారు. సిగ్గుతో తలదించుకుంది మానస. ఓవైపు టీవీ కట్టేయాలని అనిపించినా కట్టబుద్ధి కావడం లేదు. తన మనసు తనకే రెండు విధాలుగా అనిపిస్తుంది. టీవీ కేసి చూడకూడదనుకున్నా ఆమెకు తెలియకుండానే ఆమె దృష్టి అటే పరిగెడుతుంది. మనసు మాట వినటం లేదు. అంతవరకు ఎలాంటి చలనానికి లోను కాని మనసులో ఊహలకు రెక్కలు మొలుస్తున్నాయి. ఆశలకు పూలు పూస్తున్నాయి. ఎంతో ఇష్టపడి గదిగోడలకు తన ఆనందం కోసం అందంగా అలంకరించుకున్న చిత్రపటాలకేసి చూసింది మానస. రాధాకృష్ణుల అన్యోన్యాన్ని చూపే అద్భుతమైన శృంగార భంగిమ ఒకవైపు, పరువంలో ఉన్న అందాల సుందరి వయసు సోయగాలను, వంపు సొంపులను జాలువారుతున్న వర్షపు చినుకుల్లో తడిసి ముగ్ధమోహనంగా ఆకర్షిస్తున్న చిత్రం మరోవైపు మానస మనసును ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. మనసులోనే మధురంగా నవ్వుకుంది. తొలినాటి వలపుల తలపులు మదిలో తలుక్కున మెరిశాయి. హాయి హాయిగా జాబిలి తొలిరేయి వెండి వెన్నెల దారాలల్లి మందు జల్లి నవ్వసాగే ఎందుకో, మత్తుమందు జల్లి నవ్వసాగే ఎందుకో. రేడియోలో శ్రావ్యంగా వినిపిస్తున్న ఘంటసాల పాట వింటూ పడుకుంది మానస. అత్తవారింట్లో అడుగుపెట్టి వారం కాలేదు. అంతా కొత్త కొత్తగా ఉంది. ఉమ్మడి కుటుంబం. ఇద్దరు బావలు, ఇద్దరు మరుదులు. వాళ్ళ నలుగురి మధ్యలో వారు, ఈయన, వాళ్ళ పిల్లలు. మనసులో ఆనందంగానే ఉన్నా ఎవరితో ఎలా మెలగాలో తెలియక తికమక పడాల్సి వస్తుంది. మానస ఆ ఇంట భయంగానే మసులుతుంది. అందరూ ఒకే ఇంట్లో కాపురం ఉంటున్నారు. రైల్వే కంపార్ట్మెంట్ల భోషాణం లాంటి లంకంత కొంప. ఆ చివర వంటగది, ఈ చివర పూజగది ఉన్నాయి. రాత్రి 10 గంటలు కావస్తుంది. కుమార్ ఇంకా ఇంటికి రాలేదు. మానస మొగుడు కోసమే కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తుంది. ముందు వరండాలో కుమార్ పెద్దన్నయ్య పిల్లలు కింద చాపలు వేసుకుని పడుకున్నారు. మధ్య వసారాలో రెండో ఆయన, ఇద్దరు మరుదులు పడుకున్నారు.
మూడో వసారాలో మానస సారె కింద తెచ్చుకున్న మంచం, డ్రెస్సింగ్ టేబుల్ పెట్టారు. మానస సారె మంచం మీద అప్పటికే రెండో బావగారి రెండో అమ్మాయి పడుకుంది. 4 ఏళ్ల పిల్ల. మానస ఇంటికొచ్చిన దగ్గర నుండి బాగా చేరికైంది. మానసకి కూడా ఆ పాపంటే చాలా ఇష్టం. ఇల్లంతా మా ఊరి తిర్నాల్లా ఉంది ఇంటికొచ్చిన కొత్తలో కుమార్తో నవ్వుతూ అంది మానస. ఇల్లు ఇంట్లో జనాలను చూసి బెంబేలెత్తిపోయింది. నాతో అంటే అన్నావు, ఇంకెవరి దగ్గర ఇలా అనకు, తప్పుగా అనుకుంటారు మానస నోరు మూసేస్తూ అన్నాడు కుమార్. ఇంట్లో అందరి భోజనాలు అయ్యాక మానస కూడా పాప పక్కనే పడుకుంటూ FM radio on చేసి చిన్న సౌండ్ పెట్టుకుంది. తనకు మాత్రమే వినిపించేలా, ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా. అప్పటికే అందరూ ఆదమర్చి పడుకున్నారు. మానసకి పడుకునే ముందు పాటలు వినడం హాబీ. బెడ్ ల్యాంప్ వెలుతురు మసగ్గా ఆ ప్రాంతమంతా వ్యాపించి ఉంది. అందరూ పడుకోవడం గమనించి వసారాకి అటు ఇటు ఉన్న తలుపులు మూసేద్దామని లేచింది మానస. ఇంతలో రెండో బావగారి భార్య వచ్చింది. ఆమెను చూస్తూనే రెండక్క అంటూ లోపల పిలిచింది మానస. పాపను తీసుకుందామని. కుమార్ వచ్చే వేలైంది కదా, మీకు ఇబ్బందిగా ఉంటుంది అంటూనే మానస మాట కోసం ఎదురు చూడకుండా పాపను భుజం మీద వేసుకుని వెళ్ళిపోయింది. అయ్యో పాపం, మాకు ఇబ్బంది కలుగుతుందని పాపను తీసుకువెళ్ళిపోయింది. జ్వరంతో ఉన్న పిల్ల కింద ఎలా పడుకుంటుందో బాధగా మానస మనసు మూలిగింది. కుమార్ కోసం ఎదురు చూస్తూ రేడియోలో పాటలు వింటూ నిద్రలోకి జారుకుంది. బుగ్గ మీద మెత్తగా ఏదో తగిలేసరికి ఉలిక్కిపడింది మానస. కళ్ళు తెరిచింది. ఎవరో మొహం మీద మొహం పెట్టి చూస్తున్నారు. భయంతో కెవ్వున అరవబోయింది మానస. చటుక్కున మానస నోరు నొక్కేశాడు కుమార్. గబుక్కున లేచి కూర్చుంది. మీరా? ఎవరో అనుకుని అడగ చచ్చాను. దొంగల ఏమిటి వేషాలు? కుమార్ మెడ మీద రెండు చేతులుంచి గోముగా అంది మానస. ష్, అరవకు, ఎవరైనా లేస్తారు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ రా అంటూ మానసని చేయి పట్టుకుని మేడ మీదకు లాక్కుపోయాడు కుమార్. లేలేత వెలుగులో దివ్య సుందర్లా మెరిసిపోతున్న నిన్ను చూసి నన్ను నేనే మరిచిపోయా. అమాంతం ఎత్తుకుని ఎవరూ లేని ఏకాంత లోకాలకి ఎత్తుకుపోవాలనిపించింది. మానసతో గుసగుసలాడుతూనే అమాంతం ఆమెను కౌగిల్లో బంధించి ఉక్కిరిబిక్కిరి చేశాడు. మురిపెంగా ముద్దులతో ముంచెత్తాడు. ఆకాశంలో వెన్నెల చల్లగా నవ్వుతుంది. మానస కూడా భర్త ఒడిలో గువ్వలా ఒదిగిపోతూ ముద్దులతో అతని మొహాన్ని తడిపేసింది. అతను కూడా మోహావేశంతో రగిలిపోతూ ఆమె సర్వస్వాన్ని దోచేయాలని అలుపెరగని వీరుడిలా విజృంభించాడు. ఏ ఆచ్ఛాదన లేని గరుకు మేడ మీద భార్యాభర్తలిద్దరూ అపర రతి మన్మధుల్లా శృంగారకేలి విలాసాల్లో తేలిపోయారు. తెలతెలవారుతుండగా ఎవరో మేడపైకి వస్తున్న అలికిడికి కళ్ళు తెరిచిన మానస సిగ్గుతో లేచి పరుగులెట్టింది. కుమార్ గుంభనంగా నవ్వుకుంటూ మేడ దిగాడు. ఆ రోజు గదిలో వంట చేస్తుంది మానస. తోడికోడళ్ళు ఎవరింటికో పేరంటానికి వెళ్లారు. ఆదివారం కావడంతో కుమార్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. పిల్లలు కూడా బయట ఎక్కడో ఆడుకుంటున్నారు. ఇంట్లో మానస, కుమార్ తప్ప ఎవరూ లేరు. అప్పటికే మానసతో మనసు విప్పి మాట్లాడి వారం రోజులు కావస్తుంది. వారం రోజుల క్రితం ఎప్పుడో మేడ మీద కలిశారు. ఆ తర్వాత తమ్ముళ్ళిద్దరూ మేడ మీద బిచాన పరిచారు. అదిగో అప్పటి నుండి మానస చేతికి దొరకడమే కష్టంగా ఉంది. కుమార్ ఇంట్లో ఉన్నాడే గాని వంటగదిలో ఉన్న మానస మీదే మనసంతా లగ్నం చేశాడు. అడుగులో అడుగు వేసుకుంటూ పిల్లిలా వంటగదిలోకి దూరాడు కుమార్.
మానస వెనక్కి తిరిగి తన ధ్యాసలో తాను వంట చేసుకుంటుంది. వెనక నుండి వచ్చి కుమార్ అమాంతం వాటేసుకునేసరికి మానస ఒక్కసారి అదిరిపడింది. భర్త చేతుల నుండి విడిపించుకోవాలని ప్రయత్నిస్తుందే గాని ఆమె మనసు శరీరం ఆమెకు సహకరించడం లేదు. వద్దు వద్దు అంటూనే భర్త కౌగిల్లో కరిగిపోతుంది మానస. పొయ్యి మీద కుక్కర్ పెట్టింది. కూర చేయడానికి కాయగూరలు తరుగుతుంది. ఈలోగా కుమార్ చిలిపి చేష్టలు. చేతిలో ఉన్న చాకు పక్కన పెట్టింది. కుమార్కి అభిముఖంగా తిరిగి చేతులతో కుమార్ని గోముగా నెట్టేస్తూ అంది. అబ్బా వదలండి, పిల్లలు వస్తారు. ఎవరూ రారు, ముట్టుకున్నంతసేపు పట్టదు ముద్దు పెట్టుకుంటే అంటూ ఆమె పెదవుల మీద గాఢంగా చుంబించాడు. ఇలాంటి అవకాశం కోసమే ఎదురుచూస్తున్న కుమార్ తమకంతో భార్యని తనలో కలిపేసుకోవాలనే తాపంతో రెచ్చిపోతున్నాడు. మానస కూడా కుమార్ చేతుల్లో నుండి బయటపడలేక ఒద్దిగ్గా ఇమిడిపోతుంది. ఇంతలో కుక్కర్ విజిల్. వదలండి, విజిల్ వినలేదా? భర్త భుజం మీద తలవాల్చి గోముగా అంది. ఒక్కటేగా వచ్చింది అంటూ మానసను ముద్దులతో ముంచెత్తాడు కుమార్. కుక్కర్ విజిల్ వినిపిస్తుంది. ఎవరూ లేరా అంటూ మానస రెండో తోడుకోళ్ళు నేరుగా వంటగదిలోకి వచ్చింది. మానస కుమార్ను చూస్తూనే గబాల్న బయటకు వెళ్ళిపోయింది. తోడుకోళ్ళు వంటగదిలోకి రావడంతోనే భార్యాభర్తలిద్దరూ అదిరిపడ్డారు. ఒక్క గెంతుతో గదిలో నుండి కుమార్ పరుగందుకున్నాడు. ఆ హఠాత్పరిణామానికి మానస సిగ్గుతో చితికిపోయింది. ఆ వారం రోజులు తోడికోళ్ళ మొహం చూడలేక తప్పించుకు తిరిగింది మానస. కుమార్ కూడా ఉదయం వెళ్ళి ఏ రాత్రికో ఇల్లు చేరేవాడు. సంక్రాంతి పండుగ రోజు. రోజంతా పని, పిండి వంటలు, వంట వార్పు చేసుకుని తెములుకునేసరికి మధ్యాహ్నం అయింది. మానస మనసంతా చికాగ్గా ఉంది. పండగ లేదు, పబ్బము లేదు. ఎప్పుడూ ఏదో ఒక పని, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఎప్పుడూ ఇల్లంతా సందడిగానే ఉంటుంది. భర్తతో కలిసి సరదాగా గడపాలన్నా ఎటు వెళ్ళాలన్నా కుదరటం లేదు. ఎప్పుడూ పని పని. పెళ్ళైన దగ్గర నుండి చూస్తుంది ఇదే వరస. ఆయనతో దొంగచాటు సరసమే గాని ఇద్దరూ హాయిగా ఏకాంతంగా గడపటానికి అవకాశమే కుదరటం లేదు. పండగ హడావిడి అంతా సద్దుమణిగేసరికి రాత్రి 11 గంటలయింది. అందరూ హాల్లోనే కింద పడుకున్నారు. పిల్లల మధ్యలో పడుకుంది మానస. ఆ పక్కనే కుమార్ పడుకున్నాడు. రోజంతా అలసిపోయి ఉండడం వల్ల అందరూ ఆదమర్చి నిద్రపోతున్నారు. అర్ధరాత్రి నిద్రలో ఎవరిదో చేయి బలంగా మీద పడేసరికి అదిరిపడింది మానస. పిల్లలనుకుని కళ్ళు తెరిచింది. పక్కనే కుమార్ పడుకుని ఉన్నాడు. ఆదమర్చి నిద్రలో చేయి వేసుంటాడనుకుంది. అదేంటి ఈయన పిల్లలకి అవతల కదా పడుకున్నది, ఇక్కడికెలా వచ్చేశారనుకుంది. కుమార్ చేయి తీసి పక్కకి నెట్టింది. ఓ పక్కకి ఒత్తిగిలి పడుకుంది మానస. మళ్ళా మీద చేయి పడేసరికి ఉలిక్కిపడింది. ఇక లాభం లేదు, ఈయనగారు కావాలనే తన పక్కన చేరారు. ఎవరైనా చూస్తే తలదించుకోవాలి. అప్పుడైతే ఒక తోడికోళ్ల దగ్గరే తలదించుకుంది. ఇప్పుడు ఇంటిల్లి పాది ముందు దోషిగా నిలబడాలి. భయంతోనూ బిడియంతోనూ బిగుసుకుపోయింది మానస. ఇదేం పాడుబుద్దండి మీకు? కుమార్ కేసి తిరిగి చెవిలో గుసగుసగా అంది మానస. మేడ మీదకు పోదామంటే బయట చిరుజల్లు పడుతుంది. మనసు కలవరం. ఏం చేయను? నేను చూస్తూ జపం చేయగలనా?
మానస చెవిలో గొనిగాడు కుమార్. అంటూనే మానసని బలంగా గుండెలకు హత్తుకున్నాడు. మానసకి మనసు ఉల్లాసంగానే ఉంది. అంది అందని శృంగారం కోరిక ఇద్దరు హృదయాలను దహించేస్తున్నా ఏం చేయలేని సంకట స్థితి. కానీ మానసకి ఎందుకో భయంగానే ఉంది. ఏ క్షణాన ఎవరు లేస్తారోనని హడలిపోతుంది. కుమార్కి ఇదేం పట్టడం లేదు. అలాగే తెల్లార్లు భార్యాభర్తలు ఇద్దరూ విరహంతో కాలిపోతూ ఒకరినొకరు వాటేసుకుని తీరని కోరికతో తీయగా ఆ రాత్రంతా గడిపారు. ఏమాత్రం చిన్న అలికిడి వినిపించినా ఇద్దరూ దూరంగా జరిగి పడుకున్నట్టు నటిస్తూ కళ్ళు మూసుకోవడం, మళ్ళా ఒకరినొకరు గాలి కూడా చూడనంత గట్టిగా వాటేసుకుంటూ తీరని ఆకలితో ఆనందంగా గడిపారు. ఇదో అద్భుతమైన అనుభవం మనసులోనే మురిపెంగా అనుకుంది మానస. గత జ్ఞాపకాల మానసిక ఉల్లాసంతో గడిపిన మానసకి ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. కాలింగ్ బెల్ మోతకి ఉలిక్కిపడింది. ఆయన వచ్చినట్టున్నారు అనుకుంటూ మంచం మీద నుండి లేచింది. గబాల్న వెళ్ళి తలుపు తెరిచింది. నేను భోజనం చేసే వచ్చాను అంటూ గదిలోకి నేరుగా వెళ్ళి మంచం మీద అలసటతో వాలిపోయాడు కుమార్. డైనింగ్ హాల్ సర్ది బెడ్రూంలోకి వచ్చేసరికి కుమార్ గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఆన్లో ఉన్న టీవీ ఆపేసి కుమార్ పక్కనే పడుకుంది మానస. ఆ మన్నాడు కొంచెం ముందుగానే ఇంటికి వచ్చాడు కుమార్. ఇంటికి తాళం వేసుంది. అలవాటు ప్రకారం తరచూ మానస వెళ్ళే పక్కింటికెళ్ళి అడిగాడు. మీరు ఆఫీస్కి వెళ్ళిన అరగంటకే ఇంటి తాళం మాకు ఇచ్చింది. ఎక్కడికి వెళ్తుందో చెప్పలేదు, ఇంటి తాళం ఇస్తూ అన్నారు. మానస ఎక్కడికి వెళ్ళుంటుంది? కుమార్కి తల గిర్రున తిరుగుతుంది. ఉమ్మడి కుటుంబంలో ఉండలేక బయటికి వచ్చారు. ఆ రోజు నుండి పక్క వీధిలో అందరూ ఉన్నా వెళ్ళడానికి సిగ్గేస్తుందని బాధపడేది మానస. నిజమే, తనే సిగ్గుపడాలి. ఇంట్లో వాళ్లతో గొడవపడి మరీ వేరే కాపురం పెట్టాడు. నెల రోజులు కాలేదు. ఈ నెలలో ఒక్కరోజు అన్నల దగ్గరికి వెళ్ళలేదు. మానస కూడా వెళ్ళుండదు. ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. మానస బజారుకు వెళ్ళిందేమో, వస్తుందిలే అనుకుంటూ టీవీ చూస్తూ కూర్చున్నాడు. రాత్రి 9 గంటలు కావస్తుంది. మానస జాడలేదు. కుమార్ గుండెల్లో భయం మొదలైంది. ఒంటరిగా ఎదురు చూడడం కూడా ఎంత నరకమో కుమార్కి అర్థమైంది. నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజులు పాపం మానస ఒంటరిగా ఎలా ఉందో. ఇక్కడికి వచ్చింది మొదలు తను మానసతో మనసు విప్పి మాట్లాడింది లేదు. ఉదయాన్నే ఆఫీస్కి వెళ్తే ఏ రాత్రికో ఇల్లు చేరేవాడు. అలసటతో అలాగే మంచమెక్కేవాడు. కలిసున్నప్పుడే వారానికో 10 రోజులకో హాయిగా గడిపేవారు. ఇక్కడికి వచ్చాక పాపం మానసని పట్టించుకున్న పాపాన పోలేదు. కుమార్ మనసంతా పిచ్చి పిచ్చి ఆలోచనలు. అర్ధరాత్రి కావస్తుంది. కుమార్కి గుండెలు జారిపోతున్నాయి. మానస ఎలాంటి తెలివి తక్కువ పనిచేయలేదు కదా. ఇంట్లో ఒంటరిగా కూర్చోవడం కూడా భయంగా ఉంది. ఇక తప్పదు, అన్నల దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాలి. అప్పుడే తనకు మనశ్శాంతి. మానస కోసం వాళ్లే వెతుకుతారు. ఐదుగురం కలిసి వెతకొచ్చు. వదినలు కూడా తోడుంటారు. కుమార్ రకరకాలుగా ఆలోచిస్తూ రెండో వీధిలోనే ఉన్న అన్నల ఇంటికి చేరుకున్నాడు. అందరూ పడుకుని ఉన్నారు. అలవాటైన ఇల్లు కదా. చీకట్లోనే తడుముకుంటూ లోపలికి వెళ్ళి వసారాలో లైట్ వేశాడు కుమార్. ఆ అలికిడికి అందరూ లేచి కూర్చున్నారు. ఏరా కుమార్, ఆఫీసు నుండి ఇదేనా రావడం? పెద్దన్నయ్య అడిగాడు. కుమార్ బాధగా ఏదో చెప్పేలోపే పిల్లల పక్కన పడుకుని ఉన్న మానసం చూసి సంతోషంతో పొంగిపోయాడు. మానస? ఆశ్చర్యంగా ఆనందంతో అన్నాడు కుమార్. నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే వచ్చింది. అక్కడ తనకి ఏం బాగుండటం లేదట.
ఏవేవో పీడకలలు, పిచ్చి పిచ్చి ఊహలు వస్తున్నాయట. రోజంతా ఒంటరిగా గడపటం నరకంలా ఉందని మీ వదిన వాళ్లతో చెప్పి ఏడ్చిందిరా. నేనే ఇక్కడ ఉండమన్నాను చెప్పాడు పెద్దన్న. కుమార్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. భోజనం చేసి తను ఓ మూల పడుకున్నాడు. అర్ధరాత్రి ఎవరో మీదపడి బుగ్గ కొరికినట్లు అనిపించేసరికి ఉలిక్కిపడి లేచాడు కుమార్. కుమార్ పక్కనే మానస పడుకుని ఉంది. చివర వసారాలో పిల్లల పక్కన మంచం మీద ఉండాల్సిన మానస తన పక్కన కనిపించేసరికి కుమార్ గతుక్కుమన్నాడు. పక్కనే పడుకున్న అన్నలుగాని వదినలుగాని లేస్తారేమోనని భయపడ్డాడు. ఏం పిచ్చా? చిరాగ్గా అనబోయిన కుమార్ నోరు నొక్కేస్తూ చేయి పట్టుకుని మేడ మీదకు లాక్కుపోయింది మానస. మేడ మీదకు చేరాక ఆయాసంతో రొప్పుతూ ఏదో చెప్పబోయింది మానస. చెదిరిన పైట, ఆయాసంతో ఎగిసిపడుతున్న ఎద, నడుం మీద స్పష్టంగా కనిపిస్తున్న మడతలు, కుచ్చెళ్ళు జారిన చీరలోంచి కొంటిగా తొంగి చూస్తున్న ఉదరం, దాని మధ్యలో గుహలా అందంగా అగుపిస్తున్న నాభి ప్రదేశం కుమార్ని ఛాలెంజ్ చేస్తున్నట్టున్నాయి. మరిక ఆలస్యం చేయాలనిపించలేదు కుమార్కి. అమాంతం భార్యను సందిట్లో బంధించి ముద్దులతో ముంచెత్తాడు. ముచ్చట్లు మురిపాలతో అలరించాడు. మానస కూడా అతన్ని మల్లెతీగలా అల్లుకుపోయింది. మానస శరీరాన్ని అంటిపెట్టుకున్న వలువలు తమకీ క్షణం విలువే లేదన్న బాధతో విలవిల్లాడుతూ నలిగిపోతున్నాయి. ఇక ఇక్కడే ఉండిపోదామా గోముగా అన్నాడు కుమార్. ముద్దుగా ముద్దగా అంది మానస. ఇంకా తమకంలో నుండి తేరుకోలేదు. అంది అందని అందమే ఆనందమని అర్థమైంది కుమార్కి. ఇల్లు ఇరకటం ఆలి మరకటం అంటే ఏమిటో తెలిసింది. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న మజా మంచి అర్థమైంది భార్యాభర్తలు ఇద్దరికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.